కుంభరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కుంభరాశి వారి యొక్క వారఫలాలు చూసుకుంటే జన్మరాశిలో రాహు, ద్వితీయంలో శనైశ్వరుడు, పంచమ బృహస్పతి, షష్టమ బుధ శుక్రులు, సప్తమంలో రవికేతుల యొక్క సంచారం, అష్టమ కుజుడు, అర్ధాష్టమ చంద్రుడి యొక్క సంచారం. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావంతో ఉండేటువంటి కుంభరాశి వారికి జన్మరాహు ఉన్నప్పటికీ గురుబలంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. తలపెట్టే ప్రతి పనిలో చక్కటి విజయాలతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకు వెళ్తారు. సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు కలుగుతాయి. మనోధైర్యంతో కార్యాచరణ పూర్తి చేస్తారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం లభిస్తుంది. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఆరోగ్యపరమైన విషయాల్లో గతం కన్నా మెరుగైనటువంటి ఫలితాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి అష్టమ కుజుడు, సప్తమంలో రవికేతుల యొక్క సంచారం వల్ల మానసిక విచారం కానీ కోపం కానీ ఆకస్మికంగా ప్రతి వ్యవహారంలో పేషెన్సీ అనేది కొంత తగ్గేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ఏలినాటి శని జన్మరాహు యొక్క సంచారం వల్ల సత్వర నిర్ణయాల వల్ల నష్టం కలుగుతుంది. ప్రతి వ్యవహారంలో ఇరిటేట్ అవ్వకుండా ఒక ఆలోచించి ప్రశాంత వాతావరణంలో ముందుకెళ్ళడం కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. చిన్న తరహా వ్యాపారస్తులు కూడా మనం వ్యాపారంలో మార్పులు చేద్దాం, ఇంకా పాజిటివ్గా ముందుకెళ్దాం అనేటువంటి మీ ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నపూర్వకంగా కొంత సమయాన్ని తీసుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక జన్మరాహు సంచారం వల్ల ఇచ్చిన హామీని నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్తారు. సత్వర నిర్ణయాల వల్ల నష్టం కలుగుతుంది. ఆకస్మికంగా ఏ పనిని మీరు సత్వరంగా చేసి వెంటనే అయిపోవాలనేటువంటి ఉద్దేశంతో నష్టాలను కొని తెచ్చుకోకండి. మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు, iron, oil, hardware, exporting, importing, ముఖ్యంగా ఫైనాన్స్, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్స్ లాంటి వ్యవహారాలు, షేర్ మార్కెట్లో ట్రేడింగ్ చేసుకునేటువంటి వారికి కూడా కొంత జాగ్రత్తలతో కూడుకుని ముందుకెళ్ళటం అనేది కుంభరాశి వారికి చెప్పదగ్గ సూచన. కాబట్టి అసలు ఈ రాశి వారికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే అనుకూల పరిస్థితులు బాగా కలుగుతాయి. ఇక కుంభరాశి వారికి జన్మరాహు, ద్వితీయంలో శనైశ్వరుడి సంచారం వల్ల ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకోండి. గురుబలంతో ముందుకెళ్ళేటువంటి ఈ రాశి వారికి చక్కగా గురువారం రోజు ఆవునే దీపాన్ని పెట్టండి. మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. విశేషమైన ఫలితాలు లాభిస్తాయి. వ్యాపారపరంగా నూతన అవకాశాలు పొందుతారు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. ధన రుణ సమస్యల నుంచి కాస్త ఉపశమనాన్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో ఈ రాశి వారికి అనుకూలమైన పరిస్థితులు గోచరించేటువంటి వారంగా కుంభరాశి వారికి మనం చెప్పుకోవచ్చు.